ధమాకా చిత్రంతో మరోసారి హిట్ సాధించాడు రవితేజ. తొలి రోజు డివైడ్ టాక్ వచ్చినప్పటికీ క్రమక్రమంగా కలెక్షన్స్ పుంజుకొని హిట్ ఖాతాలోకి చేరింది ధమాకా. కానీ హిట్ అయిన ఆనందం మాత్రం రవితేజకి దక్కడం లేదట. ఎందుకంటే సినిమా రిజల్ట్తో సంబంధం లేకుండా తన రెమ్యూనరేషన్ ని తీసుకున్నాడట. ఇంతకు ముందు క్రాక్ మూవీ సూపర్ హిట్ అయింది. దాంతో తన నెక్స్ట్ మూవీస్ కి రెమ్యూనరేషన్ తో పాటు సినిమా బిజినెస్ లో వాటాని కూడా తీసుకున్నాడు. అలా తీసుకున్న ఖిలాడి చిత్రం ఫ్లాప్ అయింది. మరో చిత్రం రామారావు ఆన్ డ్యూటీ డిజాస్టర్ అయింది. దాంతో తన విధానాన్ని మార్చుకున్నాడు రవితేజ. ఇక బిజినెస్ లో వాటాని తీసుకోకుండా కేవలం రెమ్యూనరేషన్ మాత్రమే తీసుకోవాలని నిర్ణయించుకున్నాడు. అలా షేర్ తీసుకోకుండా కేవలం పారితోషికం మాత్రమే తీసుకున్న చిత్రం ధమాకా. రీసెంట్ గా హిట్ అయిన ఈ చిత్రం నిర్మాతలకు భారీ లాభాన్ని తీసుకొస్తోంది. ఒకవేళ మునుపటిలా షేర్ కూడా తీసుకున్నట్లయితే రవితేజకి అదనంగా కనీసం 5 కోట్లు దక్కేవి అంటున్నారు ట్రేడ్ నిపుణులు. టైగర్ నాగేశ్వరరావుగా పాన్ ఇండియా ఎంట్రీ ఇవ్వబోతున్నాడు రవితేజ. రావణాసురగాను రచ్చ చేయబోతున్నాడు. ఈ సినిమాల్లోనైనా షేర్ తీసుకున్నాడో లేదంటే పారితోషికంతోనే సరిపెట్టుకున్నాడో తెలియాల్సి ఉంది.